పైన హెడ్డింగ్ చూసి అదేంటి పులివెందులలో ఉన్నదే రెండు లక్షల ఓట్లు కదా, మరి ఆ రెండు లక్షల ఓట్ల తేడాతో జగన్ ఓడిపోయి మొత్తం మెజార్టీ టీడీపీనికి టీడీపీకి వచ్చేస్తుందా అని చెప్పి ఎవరైనా అమాయకంగా ఫేస్ పెట్టారు అనుకోండి, అంత అమాయకంగా ఏం ఫేస్ పెట్టక్కర్లేదు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు కూడా సో నా ఓటుగా నేను వేసుకోకూడదు అని చెప్పి ఆయన కూడా వెళ్ళి టీడీపీకి వేస్తాడు. పులివెందుల్లో ఈసారి రెండు లక్షల ఓట్ల మెజార్టీతో టీడీపీ గెలుస్తుంది. మొత్తం అవే ఆ పార్టీకి ఉన్నది రెండు లక్షల ఓట్లు, రెండు లక్షల ఓట్లు ఒకే పార్టీకి వచ్చేస్తాయి. నేనేమి అతిశయోక్తిగా చెప్పట్లే. కావాలి అంటే తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళను కనుక చూస్తే పులివెందులలో జగన్ పని అయిపోయింది, పులివెందులలో రాజకీయంగా ఇక జగన్కి ఉనికి లేదా, జగన్మోహన్ రెడ్డి కారు కూడా మా పార్టీ జెండాలు కడతామన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు లో ఆ కాన్ఫిడెంట్కి కారణమేంటి? దమ్ముంటే పులివెందుల్లో ఈసారి జగన్ పోటీ చేయాలి అని టీడీపీ నాయకులు విసురుతున్న ఛాలెంజర్లో మర్మమేంటి అని చెప్పి ఆ వార్తలు చూడండి, ఆ న్యూస్ చూడండి, మీకు కానీ అనిపిస్తుంది, ఓహో పులివెందులో జగన్ పని అయిపోయింది, రెండు లక్షల ఓట్లు నుండి రెండు లక్షల ఓట్లు ఒకే పార్టీకి వచ్చేస్తే వాళ్ళు అధికారం వస్తారు, జగన్కు సున్నా ఈసారి, జగన్ ఓటుగానే వేసుకోవడం అంటున్నాను కదా, అంతే. కావాలంటే వాళ్ళ టీవీ ఛానల్లో చూడండి. పోనీ వాళ్ళకి ఈ వార్తలన్నిటికీ కారణం ఏందనుకున్నారు? ఆ పులివెందుల పరిధిలో ముప్పై రెండు నీటి సంఘాల నీటి సంఘాలకు ఎన్నికలు జరుగున్నాయి. ఎన్నికలని పేరు వరకే, ఎన్నికలు ఎక్కడ? ఎన్నికలు ఇవ్వాలంటే అధికారులు నోటీస్ సర్టిఫికేట్, అందులో పోటీ చేయాలంటే నోటీస్ సర్టిఫికేట్ కావాలి, అది ఇస్తలేరు. దానికోసం తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాలి అనుకుంటే ఒక పక్క పోలీసులను పెట్టుకొని ఇంకో పక్క టీడీపీ కార్యకర్తలు ఉన్న వాళ్ళు ఇంతలా కట్టెలు తీసుకొని ఆడే నిలబడి కింద ముడి కింద ఒక కట్టె వేసుకొని ఆ పక్కన తహసీల్దార్ ఆఫీస్లో కట్టెలు పెట్టుకొని రండి ఎవడొస్తాడా అని చెప్పి ఆ సర్టిఫికేట్ ఇచ్చేకి తీసుకునేకి పోయే వాళ్ళు లేరు. ఎవడన్నా ధైర్యం చేసి ఆడికి పోయినా వాడిని కొడుతున్నారు, దాన్ని చిత్రీకరించే మీడియాను కొడుతూ ఉన్నారు, పక్కన పోలీసులు సాక్షులుగా ఉన్నారు. ఓ పోలీసుల గొప్పతనం మామూలు కూడా లేదు, వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కేసులను ఛేదించుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఇంకా అంతే, వాళ్ళ వాళ్ళు అంతే వర్తాసు. ఆడ నోటీస్ సర్టిఫికేట్ అందులో వాడికి వెళ్ళి నామినేషన్ వేసే పరిస్థితి కూడా లేదు. పోవాలంటే డాక్యుమెంట్స్ కావాలి కదా, వీళ్ళు ఇత్తలేరు. అంత దారుణంగా దిగజారిపోయిన సిస్టమ్ను చూసి మీడియా అసహించుకోవాలి, దాన్ని గర్వంగా చెప్పుకుంటున్నారంటే వీళ్ళు ఎంత దిగజారిపోయినారో చూసుకోండి మీరు ఇంకా. అందుకని చెప్పి వైసీపీ నీటి సంఘాల ఎన్నికలు కానీ బహిష్కరించేసామని చెప్పారు. వైసీపీ బహిష్కరించిన చోట కనీసం వాళ్ళ నామినేషన్ పత్రాలు కానీ తీసుకోని చోట వైసీపీ పక్కన పెట్టండి, ఆ బీజేపీ వాళ్ళతో కన్నా వాళ్ళు వెళ్ళి అధికారుల కాళ్ళు మొక్కుతున్నా కూడా వాళ్ళ నామినేషన్ కానీ తీసుకోవట్లేదు కొన్ని చోట్ల. అటువంటి చోట్ల ముప్పై రెండు నీటి సంఘాలలో టీడీపీలో గెలిచేసేదట, పులివెందులలో జగన్ పని అయిపోయిందట. అబ్బా అసలు మామూలుగా పులివెందులలో జగన్ పని అయిపోయిందట, రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పని అయిపోయిందట. అసలు ఇంకా ఇది మామూలు అద్భుతాలు కాదు.
అసలు అన్నీ పక్కన పెడితే ఇటువంటి వార్తలు కనుక చాలా కాన్ఫిడెంట్గా చదువుతారు చూడు నవ్వకుండా, ఆ యాంకర్లకు అవార్డు ఇవ్వాలి సీరియస్లీ. చాలా సీరియస్గా నవ్వకుండా చదువుతారు చూడండి, అద్భుతమైన వాళ్ళకి ఇవ్వాలి అవార్డులు, మీకు అనుమానం ఏం అక్కర్లేదు. అంత అంత కాన్ఫిడెన్స్గా అంత కాన్ఫిడెంట్గా. అప్పుడు అట్లే అంటారు. రెండు వేల పంతొమ్మిది ముందు అక్కడ వివేకానంద రెడ్డి గారు ఎమ్మెల్సీగా ఓడిపోయినప్పుడు అప్పుడు చంద్రబాబు సార్ ముఖ్యమంత్రిగానే ఉన్నారు, అధికారంలో ఉన్నారు. అప్పుడు సేమ్ ఇటువంటి బరితెగింపులే, విచ్చలవిడితనం. ఆ పులివెందుల్లోనే వైఎస్ జగన్ వాళ్ళ పార్టీ ఓడిపోయింది, ఇంకా లేదు వాళ్ళ పని అయిపోయింది అని. పంతొమ్మిదిలో రిజల్ట్ ఏమో చూసాం. ఇప్పుడు మళ్ళీ ఇంకా సేమ్ అదే రిపీట్. ఈసారి పులివెందులో జగన్ పోటీ చేయడట, జగన్ కారు కూడా వీళ్ళ జెండాలు కట్టే రోజులు వస్తున్నాయట. అంటే జగన్ ఏమన్నా టీడీపీలో చేరిపోతాడేమో మరి వీళ్ళ జెండాలు కట్టాలంటే తెలియదు కదా. ఎందుకంటే వీళ్ళు కే కేఏ పాల్ కారు కట్టమనండి వీళ్ళ జెండాలు చూద్దాం, వేరే వాళ్ళకి ఎందుకు చేరుతారు, ఎందుకు కడతారు అంటే వీళ్ళ పార్టీలోకి వస్తారేమో, అంటే జగన్ కూడా ఏమన్నా టీడీపీలో చేరిపోతాడేమో మనకు తెలియదు. కానీ ఆ అత్యుత్సాహంతో వాళ్ళు చదివే వార్తలు అసలు బాబోయ్ ఎంత ముచ్చటేస్తుంది అంటే నిజంగానే. ఇద్దరు అయ్యా మీరు పది కాలాల పాటు ఉండాలి, అసలు మామూలు ఎంటర్టైన్మెంట్ వచ్చారు.